కాకరకాయ వేపుడు. ఇదిగోనమ్మా, చక్కగా పైనున్న బొడుపులు మొత్తం గీకేయాలమ్మా. చేదు వచ్చేదే ఆ బొడుపుల్లో కాకరకాయకి. ఆ బొడుపులు మొత్తం నీట్గా గీకేసుకోవాలి. ఆరోగ్యానికి చాలా మంచిదమ్మా. వారానికి ఒక్కసారైనా కాకరకాయ తినాలి. కొంచెం మెంతి పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు. నువ్వు చెప్పక్కర్లా, అదిరిపోద్ది. హాయ్ అండి, మీ వాడిని అందరి వాడిని మీ Vijay Kolagani. అమ్మా, ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ. అదేంటంటే కాకరకాయ వేపుడు. లాస్ట్ టైం ఒకసారి కాయకాయ కింద వండి చూపించాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా చేదు అనేది లేకోకుండా నేను ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాను. ఎలాగేంటనేది చూద్దాం. ఓకేనండి, మన కాకరకాయ వేపుడు చెప్పాం కాబట్టి దానికి కావాల్సిన థింగ్స్ ఏంటంటే ఇదిగోనండి, పచ్చిమిర్చి, ఆనియన్, ఉల్లిపాయ, కాకరకాయలు. మేము చిన్న కుటుంబం కాబట్టి మేమిద్దరు మాకిద్దరు కాబట్టి ఒక మూడు కాకరకాయలు అయితే సరిపోతాయి. ఎందుకంటే దాంతోపాటు ముద్దపప్పు ఒకటి పెట్టుకుంటే ఇంకా అదిరిపోతుంది. ఎనీవే కాకరకాయ, అలాగే ఈ వేపుడులో వేసే మసాలా లాస్ట్ టైం మీకు ఒకసారి వ్లాగ్లో చెప్పాను మీకు ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటని. మొత్తం కందిపప్పు, కారం, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసి దంచి మీకు చెప్పాను. బిఫోర్ లాగ్ చూడండి ఒకసారి. ఈ ప్రతి వేపుడికి కూడా పై పైన చల్లుకుంటే చాలా బాగుంటుందమ్మా. ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు చెప్తాను. ఎనీవే థింగ్స్ అయితే ఇవి. మనం స్టార్ట్ చేద్దాం cooking. Onion cutting first onion మిర్చి కట్ చేసుకుందాం. దాని తర్వాత ముఖ్యంగా కాకరకాయ క్లీనింగ్ ఎలా చేస్తారనేది ఒక్కసారి చూడండమ్మా. ప్రతి వాళ్ళు కూడా చూడాలి, తెలియని వాళ్ళకైతే మాత్రం నేర్చుకోవాలి తప్పనిసరిగా. ఎస్, ఆనియన్ కటింగ్ అయిపోవచ్చింది. ఆనియన్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మిర్చి కటింగ్ వెళ్దాం.
ఓకేనండి, మిర్చి కటింగ్ కూడా అయిపోయింది. ఆనియన్ మిర్చి కటింగ్ ఓవర్. ఇప్పుడు కాకరకాయ క్లీనింగ్ ఎలాగనేది ముఖ్యమైనది. ఇది కాకరకాయ క్లీనింగ్ చాలామంది రకరకాలుగా క్లీన్ చేస్తారు, కానీ నేను ఎలా క్లీన్ చేస్తానది ఇంకొకసారి చూడండి. మనం క్లీన్ చేసే దాంట్లోనే సగం చేదు పోద్దమ్మా. అసలు చేదు ఉండేదే మన పైనుండే ఆ బొడుపు లాంటివి వస్తాయి చూడండి, అవి ఎప్పుడైతే తీసేస్తామో చాలా బాగుంటుంది. చేదు సగం పోయినట్టే. ఆ మిగతా సగం ఎలా పోతుంది అనేది మీకు చెప్తాను. అసలు చిన్నపిల్లలు అయితే ఒకసారి కాదు, రెండు సార్లు మూడు సార్లు ఎంచుకుంటారు. మామూలుగా కాకరకాయ అనగానే చిన్నపిల్లలు అవాయిడ్ చేస్తుంటారు మన ఇళ్లల్లో. అదే నేను చేసే ప్రాసెస్లో మన కాకరకాయని పిల్లలు, ప్రతి చిన్న పిల్లలు కూడా అడిగి అడిగి మరీ తింటారు. చూడండి ఎలా చేస్తాను. చూడండి కాకరకాయ క్లీనింగు ఇదిగోనమ్మా, చక్కగా పైనున్న బొడుపులు మొత్తం గీకేయాలమ్మా. చేదు వచ్చేదే ఆ బొడుపుల్లో కాకరకాయకి. ఆ బొడుపులు మొత్తం నీట్గా గీకేసుకోవాలి. తర్వాత నీట్గా కడుక్కోవాలి. తర్వాత రౌండ్గా చక్రాల్లాగా కట్ చేయాలి. చూడండి ఒకసారి ఆ బొడుపులు ఎంత తెస్తున్నాయి మొత్తం గీకేయాలి నీట్గా. నేను చెప్పేదిరా మీకు పర్ఫెక్ట్గా నేర్చుకుంటారని. ప్రతి విషయాన్ని కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. వంటలు అద్భుతంగా ఉండాలి. నీట్నెస్ ఒకటే కాదు, మనం చేసే వంట కూడా నీట్గా ఉండాలి. కరెక్ట్గా చేయగలిగితే మాత్రం సూపర్గా ఉంటాయమ్మా. చాలామంది కాకరకాయ కూర వండినప్పుడు నేను తిన్నాను, బయట కూడా చాలాసార్లు తిన్నాను, కానీ చేదు అనిపిస్తుంటుంది. తర్వాత తర్వాత నాకు అనిపించింది చేదు అసలు ఎందుకు వస్తుందని. తీరా చూస్తే ఏంటంటే వాళ్ళు ఊరికనే కడిగేసి ముక్కలు కోసేసి అలా వేసేస్తారు, ఏం చేస్తారు, చేదు చేదుగా ఉంటాయి. అలా కాదు, ఈ ప్రాసెస్ చూడండి ఒకసారి, సూపర్ అనమాట. మీరు నేర్చుకోవాల్సింది, తెలియని వాళ్ళు అయితే మాత్రం నేర్చుకోండి అమ్మా. రెండు చూడండి ఒకసారి, ఆ బొడుపులు మొత్తం వెళ్ళిపోవాలరా. మొత్తం వెళ్ళిపోతే సూపర్గా ఉంటుంది కాయ. దాని తర్వాత ఆయిల్లో ఫ్రై చేస్తాను వీటిని చూడండి. ఆ ఆయిల్లో ఫ్రై చేసేసరికి ఉన్న చేదు మొత్తం వెళ్ళిపోద్ది. ఆనియన్ మిర్చి వేసే ముందు వీటిని ఆయిల్లో ఫ్రై చేస్తాను రా ఒకసారి, కొంచెం టైము. ఇక చేదు అనేది ఉండదు. మామూలుగా దొండకాయ వేపుడు, బెండకాయ వేపుడు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. అస్సలు చేదు కాకరకాయ కూర అనేది ఆ కాకరకాయ చూస్తే గుర్తుపట్టాలి తప్ప అది తినేటప్పుడు కాకరకాయ కూరలా ఉండదు. అద్భుతంగా ఉంటుంది, అమృతం అనుకోండి ఇక చెప్పాలంటే. మంచి మంచి చెప్తుంటాను. ఇంకోటి, ఆరోగ్యానికి చాలా మంచిదమ్మా. వారానికి ఒక్కసారైనా కాకరకాయ తినాలి. ఆకుకూరలు ఎలా తింటున్నారో కాకరకాయను కూడా అలాగే వారానికి ఒక్కసారి, వీక్లీ వన్స్ తింటే చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి అయితే మాత్రం సూపర్. అసలు కాకరకాయ తింటే షుగర్ వ్యాధి అనేది అసలు దరిదాపుల్లోకి రాదంటారు. నా చిన్నప్పటి నుంచి విన్నాను. చాలామంది కాకరకాయ జ్యూస్ తాగుతుంటారు, అది మరీ దారుణం, అంత చేదు చేదుగా. అట్లీస్ట్ జ్యూసుల వరకు వద్దు, కూరలాగా వండుకుని చక్కగా ఆ చేదు అనేది పోగొట్టుకుని ఎలా వండుతారు, ఎలా ఏంటి అనేది ఒకసారి చూడండి, మీరు చూస్తే అర్థమైపోద్ది. ఎస్, అయిపోవచ్చింది.
ఎస్, క్లీన్ చూసారు ఎంత డస్ట్ వచ్చిందో, ఇంత వస్తుంది అనమాట మొత్తం పైన ఉన్న బొడుపులన్నీ గీకేస్తే. ఓకే, నీట్గా క్లీన్ చేసుకుందాం. చూడండి మొత్తం ఆ పున్న పైనే చేదు ఉంటుందమ్మా, ఆ చేదు మొత్తం వెళ్ళిపోతుంది. ఆ పైన ఎప్పుడైతే గీకుతామో ఒక సగం చేదు వెళ్ళిపోయినట్టే. ఇంకొకటి ఏంటంటే తర్వాత కట్ చేసిన తర్వాత ఆయిల్లో ఏం చేసరికి ఉన్న మొత్తం చేదు వెళ్ళిపోతుంది. ఇందాక చెప్పినట్టుగా చూడండి, వంటలు అందరూ చేస్తారా, కాకపోతే ఏంటంటే కొంచెం ప్రాసెస్ కొంచెం మైండ్ దగ్గర పెట్టుకుని చేస్తే వంటలు వంటలు ఏంటంటే నేను ఎందుకు వంటల గురించి ఇంత ప్రత్యేకించి మాట్లాడతానంటే ఇంటెల్ల పాదే తింటారు, మనం వండేది ఒక్కడు తినేది కాదు ఇది. ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు ఎంతమంది ఉంటే అంతమంది తినాల్సిందే మనం వండిన కూర. కాబట్టి అందరికీ రుచిగా ఉండాలి కాబట్టి నేను చెప్పేది. ఓకే, కటింగ్ చూడండి ఒకసారి, అలా రౌండ్గా కట్ చేయాలి చూసుకోండి, చక్రాల్లాగా కట్ చేసుకోండి. చూసారు కదా, రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకోవడం. దీనిలోకి వచ్చేసి ఆనియన్ కొంచెం పెద్దది తీసుకోండి అమ్మా, ఎందుకంటే వేపుడు కాబట్టి ఆనియన్ వేస్తే కొంచెం గ్రేవీలా కనిపిస్తుంది, మీకు తీపి రాదు, డెఫినెట్గా రాదు, చాలా బాగుంటుంది. కొంచెం పెద్ద ఆనియన్ తీసుకున్నాం మనం ఆల్రెడీ, పెద్ద ఆనియన్ తీసుకున్నాం, మిర్చి కట్ చేసుకున్నాం నీట్గా. చక్కగా మూడే మూడు కాకరకాయలు చాలు, మేము నలుగురు ఉన్నాం, చక్కగా నలుగురికి నాలుగు కొంచెం. దాంట్లో ముద్దపప్పు అసలు వేసుకుని తింటే ఉంటుందిరా, నిజంగా చెప్తున్నా. ముద్దపప్పు కలుపుకొని అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ కూర నంచుకున్నా అద్భుతం, అన్నంలో కలుపుకున్నా అద్భుతం. చూడండి అయిపోవచ్చింది, ఇక లాస్ట్ కాయ అయిపోయింది. యా, ఓకేనండి, కళాయి పెట్టుకుందాం ఫస్ట్. ఎస్, స్టవ్ వెలిగించేసాను. ఇది కొంచెం వాటర్ అంతా వాటరిష్గా ఉంది కదా, కొంచెం డ్రై కాగానే ఆయిల్ పోసుకుందాం. ఓకేనండి, డ్రై అయిపోయింది, ఆయిల్ పోసుకుంటున్నాం చూడండి. చూసుకోండి, కొంచెం చూసుకుని దానికి తగ్గట్టుగా ఆయిల్ పోసుకోండి. ఓకే, ఎనీవే ఆయిల్ కాగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేయించాలమ్మా ఫస్ట్. ఇక చేదు అనేది మొత్తం వెళ్ళిపోతుంది ఎప్పుడైతే మనం ఆయిల్లో ఫ్రై చేస్తామో. అంటే ఎక్కువ ఫ్రై చేయకూడదు, లైట్ గోధుమ కలర్, ఎప్పుడు చెప్పినట్టుగానే లైట్ గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నామంటే మెత్తగా ఉండాలి, అలాగే ఏగాలి.
కరెక్ట్గా దాంట్లో ఉన్న చేదు అనేది అస్సలు ఉండదు. పిల్లలైతే నిజంగా నేను చెప్పినట్టుగా ఒకటికి రెండు సార్లు తింటారు వేయించుకుని. ఫస్ట్లో మా పిల్లలే తినేవాళ్ళు కాదు కాకరకాయ కూర అంటే, నాకు వద్దనేవాళ్ళు. అలాంటిది కాకరకాయ కూర వండుతూ మొదలెట్టాక మేము ఈ ఇదే విధంగా ప్రిపేర్ చేయటం మొదలెట్టాక ముందే అడగకముందే వాళ్ళే పెట్టేసుకుంటున్నారు కాకరకాయ. కాకరకాయ ఏంటి సార్ డాడీ ఫస్ట్ అని. అలాగే ముద్దపప్పు పెట్టుకోండి అమ్మ, చెప్పాను ఇందాక, ఇప్పుడు కూడా చెప్తున్నా. దీంతోపాటు ముద్దపప్పు నెయ్యి కలుపుకొని ఆ కాకరకాయ వేపు నంచుకుంటే ఉంటుందిరా, అద్భుతం. ఓకే, ఆయిల్ కాగింది, ముక్కలేసాయి కొంచెం. దీంట్లో ఇలాగా వేయించుకుంటూ ఉండాలి. వేయించు, చాలా చాలా బాగుంటుందమ్మా. నేను చెప్పినట్టుగా ముక్కలన్నీ ఏం చేద్దాం ఫస్ట్, వేయించిన తర్వాత కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఫ్రై కాకరకాయ ఫ్రై ఎలా చేస్తారని చూపిస్తాను. ఓకేనండి, వేగిపోయినాయి చూసారు కదా లైట్ బ్రౌన్ కలర్కి. ఇక చాలమ్మా, ఈ విధంగా వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇక కాకరకాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా వేయించుకుని తీస్తే ఇక దాంట్లో చేదు అనేది అసలు ఏమాత్రం ఉండదురా, నిజం చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలాగే ట్రై చేయండి. చేసేవాళ్ళు అయితే ఓకే, తెలిసిన వాళ్ళు. ఓకేనండి, మన చెట్టుకి ఎప్పుడు చెప్పేదే కరివేపాకు మన దొడ్లోనే ఉందని. ఇప్పుడు దాన్ని తాలింపు పెట్టాలి కాబట్టి ఒక నాలుగు రెబ్బలు తీసుకెళ్దాం. ఎస్, నాకు తెలిసి చాలు, ఎక్కువ ఉంటాయి కానీ. కరివేపాకు చెట్టు చూసారు కదా, మనకి సరిపోతుంటుంది. పెద్ద చెట్టు ఉండేది ఇంతకుముందు, కొట్టేసాం. ఇప్పుడు మళ్ళీ ఆ చిన్న చెట్టు కూడా పెద్దదైపోయింది. ఎనీవే, మన గార్డెన్ గురించి అందరికీ తెలుసు. రండి. ఓకేనండి, అయిపోయి వచ్చింది, వేయించటం అయిపోయింది, ఫైనల్కి వచ్చేసింది చూడండి. ఎస్, కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్లో అలా బ్రౌన్ కలర్కి వచ్చేస్తున్నాయి చూసారు కదా. ఇది ఇలా వేయించటం వల్ల నిజంగా చెప్తున్నాను రా, ట్రై చేయండి మీరు ఇంట్లో. పిల్లలు ఎగబడి తినకపోతే అప్పుడు అడగండి. అసలు కాకరకాయ అంటే వద్దన్న వాళ్ళు కూడా మమ్మీ ఆ కాకరకాయ వేపుడు ఏంటి అని అడుగుతారు అందరూ, అంత బాగుంటుంది. ఎలాగో ఇక తాలింపు వేస్తాం, తాలింపు వేసే ఫ్రై చేయాలి దీన్ని. తాలింపు కూడా ఎలా వేయాలి అంటే నేను చెప్తాను, చాలాసార్లు చూపించాను మీకు. ఓకే, చాలు, ఇక అయిపోయింది.
చూసారు కదా ఎలా ఫ్రై చేస్తానో చూడండి కాకరకాయని. ఓకే, తాలింపుకి కావాల్సినవి చూసారు కదా, పోపుల డబ్బా, తాలింపు దినుసుల డబ్బా, వెల్లుల్లిపాయ చిత కొట్టుకున్నాం, కరివేపాకు ఇందాక కోసుకొచ్చాను కదా మన ఇంట్లో కరివేపాకు. ఇప్పుడు తాలింపుకి వెళ్ళిపోదామా. ఫస్ట్ ఇందాక మనం వేయించాం కదా కాకరకాయలు, అదే నూనె సరిపోతుంది. దాంట్లో కొంచెం ఆవాలు వేసుకుందాం. ఎప్పుడులాగానే ఫస్ట్ ఆవాలు వేసుకోండి. అలాగే పప్పులకి వెళ్ళిపోదాం. మినపగుళ్ళు, అలాగే కొంచెం సేపు అయిన తర్వాత పప్పులన్నీ వేసేసాం కాబట్టి ఆవాలు, పప్పులు, వెల్లుల్లిపాయ వేసుకుందాం అమ్మా. వెల్లుల్లిపాయ తర్వాత జీలకర్ర వేసుకోవాలి. చూసుకోండి, జీలకర్ర కొంచెం ఎక్కువైనా కూడా ఏం కాదమ్మా. ఓకే, ఏగుతున్నాయి కదా. ఇప్పుడు కరేపాకు, మనం ఇందాక కోసుకొచ్చిన కరేపాకు లాస్ట్లో వేసుకోండి. కరేపాకు ఎప్పుడు కూడా వెంటనే మగ్గిపోద్ది కరేపాకు, కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. ఆ కరేపాకు కడిగాం కదా, ఆ తడి ఉండటం వల్ల పప్పులు చూసుకోండి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ మిర్చి, ఆ ఆనియన్ మిర్చి కూడా వేసాం, ఏగుతున్నాయి. అప్పుడు ఎగుతున్నప్పుడే కొంచెం పసుపు వేసుకోండి అమ్మా. పసుపు ఎక్కువ వాడేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ వాడేవాళ్ళు తక్కువ వేసుకోండి. పసుపు ఎప్పుడు కూడా ఆరోగ్యానికి మంచిది, మంచి స్మెల్ ఉంటుంది, ముఖ్యంగా మంచి ఆరోగ్యం అంటారు. ఓకే చూడండి, చక్కగా పసుపు వేసిన తర్వాత కలుపుకుంటే, చాలామంది మన పెద్దలు చెప్తుంటారు పసుపు కలుపుకోవడం వల్ల త్వరగా ఏగుద్దిరా ఉల్లిపాయ అంటారు. కొంచెం మెంతి పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం ధనియాల పౌడరు, అన్నీ మిక్స్ చేసేది చూడండి.
ఎలా ఉంది చూస్తుంటే? ఇది మగ్గుతుంటేనే మనకు నోరూరుతుంది కదా. చక్కగా లో ఫ్లేమ్ పెట్టుకోండి, లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఆనియన్ చక్కగా మగ్గాలి, మాడకూడదు. చాలాసార్లు చెప్పాను, మగ్గాలి. ఓకే, హాఫ్ మగ్గిందన్న తర్వాత ఆనియన్ మిర్చి ఈ మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా ఇందాకడ కాకరకాయ, అది దీంట్లో మిక్స్ చేసేయండి. అది ఈ ఆనియన్తో పాటు ఆ కాకరకాయ కూడా మళ్ళీ ఇంకా ఫ్రై అవుతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందమ్మా. ఇది మొత్తం మగ్గిందన్న తర్వాత ఉప్పు కారం వేసేయటం, దించేయటమే. దీనికి కొత్తిమీర లాంటివి వేయక్కర్లేదమ్మా. కొత్తిమీర మ్యాక్సిమం అసలు అక్కర్లేదు. కొత్తిమీర కొంతమంది వేస్తారేమో కానీ కొత్తిమీర అనేది ఈ కాకరకాయకైతే అవసరం లేదు. మనం చేసే వంట నీట్గా ఉండాలి, విధానం కూడా నీట్గా ఉండాలి. వంటగది శుభ్రంగా ఉండాలి, మనం చేసే వంట కూడా చక్కగా ప్రాపర్గా. నాకు ఈరోజు షూటింగ్ లేదు, టైం ఉంది కాబట్టి చక్కగా వంటగదికి వచ్చేసాను, మీకోసం వ్లాగ్స్ చేస్తున్నాను. ఇలా నీట్గా మనం మనం చే మనం తినేది కాబట్టి మనం ఎంత నీట్గా పెట్టుకుని ఎంత నీట్గా చేసుకుంటే, ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఇస్త్రీ బట్టలు వాడుతుంటాం, ఉతుక్కుని ఇస్త్రీ బట్టలు వేసుకుని. ఎందుకు వాడతామంటే అది అలవాటైపోయింది మనకి. చక్కగా ఉతికించుకోవటం, ఇస్త్రీ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు లేదు, తప్పే లేదమ్మా. ఎంత నీట్గా అయితే మనం ఉంటున్నామో అదేవిధంగా అదే నీట్గా మనం వండే కూరలు కానీ మనం చేసే పనులు కానీ నీట్గా ఉండాలి. అన్నం పెట్టేయటం కూడా అయిపోయింది, ఈ కూర అయిపోతుంది, ఈలోపు భోంచేసేయటమే. ఇంకొక విషయం చెప్పాలమ్మా మీకు. మొన్న ఒక బ్రదరు వారి సిస్టరో తెలీదు, నాకు ఐడియా లేదు అసలు ఎవరంటే అనేది చూడను, ఎందుకంటే నాకు మ్యాక్సిమం పాజిటివ్ రెస్పాన్సే ఉంటుంది ఎప్పుడు కూడా. మీ కామెంట్స్ అన్నీ కూడా చాలా చాలా పాజిటివ్గా ఉంటాయిరా. ఫస్ట్ ఆడది కోరుకునేది పొగడ్తలు తప్ప నగలు అవన్నీ తర్వాత డబ్బులు ఉన్నప్పుడు. పొగడ్తకి నీ సొమ్మేం పోద్ది చెప్పండి? మనం పొగిడామనుకోండి ఆనందపడిపోద్ది. అదేవిధంగా సిక్ అయిపోయి మంచం మీద ఉంది, నాకు వంట రాదు అనుకుందాం ఒకవేళ, అమ్మ పర్వాలేదులే నువ్వు రెస్ట్ తీసుకొని నేను బయట భోజనం చేస్తానంటే అక్కర్లేదండి నేను చేస్తానని చెప్పి వచ్చి ఓపిక తెచ్చుకుని మరీ చేస్తారు. అది ఎందువల్ల? పర్లేదులేమ్మా నువ్వు రెస్ట్ తీసుకొని మనం పొగట్టం వల్ల. చిన్న పొగడతకేముంది, ఎప్పుడు చూసినా మీ ఆవిడ పొగుడుతావు, ఎప్పుడు చూసినా మీ తప్పే ఉంది. చక్కగా ఆనియన్ కట్ చేస్తుంది, ఎవ్రీడే వంటలు చేస్తున్నాం, ప్రతి వ్లాగ్లో వంటలు చూపిస్తున్నా. మా ఆవిడ చేసేదాన్ని నేను పొగుడుకోకపోతే ఇంకెవరు పొగుడుతారు? ఇంట గెలిచి రచ్చగెలవమంటాడు, ఎవడైనా బయట గెలవాలంటారు. ఈ ఇంట గెలవటం అంటే ఏదో జయాపజయాలు కాదు, ఇది ఏదో యుద్ధం కాదు. పొగిడి వాళ్ళని ఎప్పుడైతే మనం సంతృప్తి చెందేటట్టు చేస్తామో, సంతృప్తి పరుస్తామో అప్పుడు మనం గెలిచినట్టు. అది ఇంట గెలిచి రచ్చగెలువ అంటారు. ఏదో సామెతలు ఉంటాయి చెప్తున్నా. అది ఎప్పుడు కూడా మనల్ని మనం పొగుడుకుందాం, తర్వాత బయట వాళ్ళని పొగుడుదాం.
నాకు మీరు అన్నందుకు నాకు ఎలాంటి బాధ లేదు, జస్ట్ నాకు గుర్తొచ్చింది ఇప్పుడు. దానికి మా భార్యను ఒకసారి కాదు వంద సార్లు పొగుడుతా, అది నా ఇష్టం. నాకు ముద్దు వచ్చినప్పుడు పొగుడుతా, కోపం వచ్చిందంటే పొగడను. నిజమేగా, అందరిళ్ళల్లో ఉండేవే. పిల్లల్ని తిడతాం, ఎక్కువ ఆటలు ఎక్కువ అయిపోయినట్టు ఏంట్రా ఎక్కువ ఆటలు చదువుకోండ్రా అని. తిట్టు కాదు అది, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళని పొగట్టం. మళ్ళీ తర్వాత వచ్చి చదువుకుంటున్నప్పుడు నాన్న సూపర్ నాన్న, నువ్వు గ్రేట్ నాన్న, మళ్ళీ పొగుడుతూ కూర్చుంటా. మనల్ని మనం పొగుడుకుందాం ఫస్ట్, తర్వాత బయట వాళ్ళని పొగుడుదాం. మనల్ని మనం వంద సార్లు పొగుడుకున్నా కూడా తప్పే లేదమ్మా, వెయ్యి సార్లు పొగుడుకోండి మనల్ని మనం. భార్యని భర్త పొగడొచ్చు, భర్తని భార్య పొగడాలి, భార్య భర్తలు కలిసి పిల్లల్ని పొగడాలి, పిల్లలు వచ్చేసి నన్ను పొగడాలి, వాళ్ళ మమ్మీని పొగడాలి. Daddy you are the great అంటే నాకు అసలు పొ పొంగిపోతా, నా కొడుకు వచ్చి ఇంత మాట ఇంత మంచి వర్డ్ మాట్లాడాడు అలా ఉంటుంది. దానివల్ల ఒక రూపాయి ఖర్చు లేదబ్బా, పొగడ్తల వల్ల ఒక రూపాయి ఖర్చు లేదు. పొగుడుకుందాం, హ్యాపీగా ఉందాం, ఎంజాయ్. అయిపో వస్తుందిరా, కొంచెం ఆనియన్ కూడా ఫ్రై అవటం, దించేయటమే చాలా సూపర్గా ఉంటుంది. ఇక ఎనీవే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే లేడీస్ని పొగడండి. వాళ్ళకి ఇప్పుడు జాబ్ చేసేవాళ్ళని కాదు, ఇంట్లో ఉండేవాళ్ళని కాదు, హౌస్ వైఫ్ అని కాదు, సిస్టర్స్ అని కాదు, మదర్ అని కాదు, ఆడదాన్ని పొగట్టం నేర్చుకోండి ఫస్ట్. రూపాయి ఖర్చు లేని పని అది. వాళ్ళు నగలే మడగరు లక్షలు పెట్టి, డబ్బులుంటే మనం కొనుక్కొస్తాం, లేకపోతే లేదు. చెప్పాను ఇందాకడ, చిన్న పొగడ్తకి మన సొమ్మేం పోయింది చెప్పండి. ఓకేనండి, ఇక ఉప్పు కారం వేసేద్దాం. చూడండి, సాల్ట్ తీసుకోండి, సాల్ట్ చూడండి ఒకసారి కూరలో సరిపోవచ్చు అనుకుంటున్నా, కొంచెం లిటిల్ ఎస్. అలాగే సాల్టు కారం, సాల్టు కొంచెం కాకరకాయ కాబట్టి కొంచెం కారం కలపండి ఎక్కువ. అంటే వెజిటబుల్స్ దేనికైతే కారం వేస్తామో దానికంటే కాకరకాయ కొంచెం లిటిల్ బిట్ కొంచెం ఎక్కువ కలిపితే అసలు చేదు అనేది అసలు కనిపించదు, అస్సలు ఉండదు. ఓకేనమ్మా, ఉప్పు కారం వేసిన తర్వాత ఏగుతుంది చూసారు కదా. చూడండి ఉప్పు కారం వేసిన తర్వాత ఎలా ఉందో. ఇక ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఓకే రండి చూడండి ఒకసారి కలిపేసాం. అలాగే పౌడర్ ఇందాక తీసాం కదా, దీంట్లో కలపాల్సిన పౌడర్ కూడా చల్లేద్దాం. చూడండి ఇందాక చూపించిన పౌడర్ దీనికోసం నూరింది. చూడండి చక్క పౌడర్ కలిపిన తర్వాత డ్రైగా అయిపోతుంది, చాలా చాలా బాగుంటుందమ్మా. ఈ పౌడర్ ఆల్రెడీ మీకు ముందు వచ్చిన వ్లాగ్స్లో చూపించాను, ఒకసారి ముందు చూడండి.
కాయ
కాకరకాయ కాయ వండినప్పుడు చేసినట్టున్నాం. కాయకాయ కాకరకాయకి ఎస్, చూసారు కదా, చక్కగా ముక్కలకి ఆ పౌడర్ అంటుకుని ఎంత నీట్గా డ్రై అయిపోయిందో చూడండి ఒకసారి చూడండి. ఫ్రై అంటే ఇది కాకరకాయ ఫ్రై. ఓకేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎస్, కాకరకాయ ఫ్రై రెడీ. ఎస్ చూడండి, చక్కగా ముక్కలు కోయటం, వాటిని నూనెలో వేయించుకోవటం. ఆ పౌడర్ అనేది స్పెషల్ అమ్మ. ఎందుకంటే నేను పౌడరు చల్లకపోయినా చాలామంది వండుతారు కాకరకాయ వేపుడు. పౌడర్ చల్లుకుంటే స్పెషల్గా ఉంటుంది. అసలు తినేటప్పుడు అన్నంలో కలుపుకునేటప్పుడు అన్నంలో ఎక్కువ కలుస్తుంది, చాలా చాలా బాగుంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ మీరు ట్రై చేయండి. ఆ పౌడర్ కూడా కలుపుకోండి, ప్రతి వేపుడికి కలుపుకోవచ్చురా. బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు, చిక్కుడుకాయ వేపుడు, ఎనీ వేపుడు మీరు వెజిటబుల్స్ ఏదైనా వండేటప్పుడు ఈ పౌడర్ మాత్రం లాస్ట్లో చల్లుకుంటే, పౌడర్ కూడా ఎలా చేయాలో కూడా లాస్ట్ టైం కాయకాయ కాకరకాయలో చూపించాను చూడండి. చాలా ఈజీ పౌడర్ అది. కందిపప్పు, ఎండుమిర్చి కొంచెం, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అంతే, లైట్గా ధనియాలు. ఆ పౌడరు చేసుకుని కలిపేసుకుంటే మాత్రం అదిరిపోద్ది. ఓకే, ఎనీవే కాకరకాయ ఫ్రై అన్నం అయిపోయింది, ఇక భోంచేద్దాం. ఓకేనండి, భోంచేద్దాం. వచ్చేస్తుంది, తీసుకొస్తుంది తను. ఎంతైనా కూడా మనం వండుకున్నప్పుడు ఆకలి వచ్చిందంటే మాత్రం తట్టుకోలేం. చూసారుగా ఎంత డ్రైగా పొడి పొడిలాడుతుందో చూసారా? అది చాలా డ్రై అయిపోయి చాలా బాగుంటుంది ఆ పౌడర్ చల్లటం వల్ల. అదిరింది నాన్న, చూస్తుంటే అర్థమైందా? పిల్లలకి ఇంకా హాలిడేసే, స్కూల్స్ ఇంకా ఓపెన్ కాలేదు. బాబు ప్లస్ వన్కి వచ్చాడు, చెప్పాను కదా, టెన్త్ కంప్లీట్ చేశాడు. టెన్త్ మంచి మార్క్స్ వచ్చినాయి. చెప్పేదే ఉంది, ఎయిటీ టూ పర్సెంట్ వచ్చింది. నాకు అది చాలా అనిపించింది. మరీ వాడికి ఎక్కువ ప్రెషర్ ఇచ్చి నైంటీ ప్లస్ తీసుకురా నాన్న, నైంటీ ఫైవ్ తీసుకురా, నైంటీ నైన్ తీసుకురా అని వాడికి ప్రెషర్ ఎక్కువ అవుతుంది తప్పితే ఎయిటీ టూ తీసుకొచ్చాడు.
సూపర్, సరిపోయింది, సూపర్. నువ్వు చెప్పక్కర్లా, అదిరిపోద్ది. ఎనీవే అమ్మా, thank you viewers, thank you all అమ్మా. మంచి మంచి వ్లాగ్స్ చేస్తుంటాను, ఇంకా మంచి విషయాలు చాలా చెప్పాలి మీకు. ఎక్కువ టైం తీసుకుంటుందిరా వ్లాగ్ ఏమో ఒక కంటెంట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, మనం చెప్పేదేమో మంచి విషయాలు ఒక టెన్ మినిట్స్, ఎక్కువ టైం అయిపోతున్నట్టు అనిపిస్తుంది. మీకు కుదిరినంత వరకు మంచి మంచి విషయాలు చెప్తుంటాను. ఇందాక చెప్పినట్టుగా ఆడవాళ్ళని గౌరవించండి. చెల్లి అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అదే ఈ ఈసారికి అది చెప్పగలిగాను. ఎనీవే అమ్మా, thank you. ఇలాగే నాకు సపోర్ట్గా ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను మీకోసం, ఇంకా డిఫరెంట్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కాకపోతే షూటింగ్స్ ఇటు వల్ల అటు వల్ల కుదరట్లా, కొంచెం టైం చూసుకుని ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మంచి మంచి కంటెంట్ తోటి మంచి వ్లాగ్స్ బయటకు కూడా వెళ్దాం అనుకుంటున్నాను, కుదరట్లా. డెఫినెట్గా వెళ్ళి మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను మీకోసం. Anyway, thank you all, thank you very much, bye bye.